హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ మాధురి. ఈరోజు మేము ఇంటి నుండి బయలుదేరి kakatiya zoological parkకి వెళ్ళబోతున్నామండి. kakatiya zoological parkని మరో రకంగా వన విజ్ఞాన కేంద్రం అంటారు, వరంగల్ జూ అంటారండి. చాలా బాగుంటుంది, పిల్లలకి పెద్దలకి బాగుంటుందండి. పిల్లలు ఆడుకోవడానికి చక్కగా చిల్డ్రన్ పార్క్ లాగా ఉంటుంది, పెద్దలకి రిలాక్సేషన్ కింద బాగుంటుందండి. ఇక్కడ బటర్ఫ్లై పార్క్ కూడా ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది. జువాలజికల్ పార్క్ అన్ని రకాల యానిమల్స్ ఉంటాయండి. అందుకే పిల్లలకి ఎంటర్టైన్మెంట్ అండ్ ఎడ్యుకేషనల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ స్కూల్స్ వాళ్ళు కూడా దగ్గర దగ్గర ఉన్న స్కూల్స్ పిల్లలు కూడా చాలామంది ఎక్స్కర్షన్ కింద వస్తూ ఉంటారండి. స్కూల్ పిల్లలకి కూడా ప్యాకేజ్ టైప్లో ఇస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది ఇక్కడ ప్లేస్. ఇదిగోండి పెద్ద స్లైడ్స్. మా పాప చూడండి, ఇంకా అందరూ పెద్ద పాపలతో కలిసి తను కూడా ఇంకా పెద్ద పెద్ద స్లై ఎక్కాలని నాకైతే చాలా భయమేసిందండి. కానీ తను మాత్రం చాలా ధైర్యంగా ముందుకెళ్ళిపోతుంది. ఎందుకు వద్దనాలని చెప్పేసి మేము కేర్ తీసుకుంటూ తనని చిన్నగా వెళ్ళమని చెప్పేసి అన్నాము. మేము ఖచ్చితంగా ముగ్గురం నుంచున్నామండి కింద తన కోసం అని చెప్పేసి. కానీ చా తనకి మాత్రం చాలా డేర్ ఉంటుందండి. ఈవెన్ యానిమల్స్ విషయంలో కూడా యానిమల్స్ దగ్గరికి కూడా వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మాకు చాలా భయం వేస్తుంది మా పాప విషయంలో. చాలా డేర్గా అన్నీ చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటుంది. నాకైతే భయం అండి పెద్ద పెద్ద స్లైడ్స్ని చూసినా ఏది చూసినా, కానీ తనకు మాత్రం చాలా డేర్గా ఉండిద్ది. పిల్లలకి మాత్రం ఇక్కడ పార్కింగ్ పార్క్ ఆడుకోవడానికి మాత్రం చాలా బాగుందండి. ఇంకా మనకి ఇంకా ఎడ్యుకేషనల్ పరంగా అంటే ఇప్పుడు మనకి యానిమల్స్ చూపించడము ఇప్పుడు చిల్డ్రన్స్కి చాలా బుక్స్లో కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు కదండి. ఇక్కడ బటర్ఫ్లై పార్క్ ఉంది. ఇదిగోండి ఇది బటర్ఫ్లై పార్క్. బటర్ఫ్లైస్ చాలా బాగా తిరుగుతూ ఉంటాయండి మొత్తము. మళ్ళీ మ్యూజియం ఉందండి ఇక్కడ. మ్యూజియం కూడా అందులో ఫిషెస్ ఇంకా వెనకట రాజులు యూస్ చేసినవి అన్నీ కొన్ని ఇది యానిమల్స్కి సంబంధించి అప్పట్లో అంతా వేటకి వెళ్ళే వాళ్ళు కదండి, అవి కొన్ని జంతువులని కూడా ఉంచారు. కొన్ని కొన్ని అంతరించిపోతున్న జాతుల్ని కూడా ఉంచారండి ఆ మ్యూజియంలో. నేను అది కూడా చూపించబోతున్నాను మీకు. చూడండి ఎంత ఎంత గ్రీనరీగా ఉంది చూడండి. ఇంకా మనకి ఇక్కడ మోస్ట్లీ వెడ్డింగ్ షూట్స్ కూడా వస్తూ ఉంటారండి. ఎంత బాగుండిద్దో చక్కగా ప్లేస్.
ఇది ఎక్కడో లేదండి, మనకి కాక ఇది కాజీపేట్ రైల్వే స్టేషన్ నుండి ఈవెన్ సెవెన్ కిలోమీటర్సే అండి. మీరు అక్కడ ప్రైవేట్ బస్సెస్ ఉంటాయి, పబ్లిక్ బస్సెస్ ఉంటాయి, ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయి. మీరు ఇక్కడ కా కాజీపేట జంక్షన్లో దిగేసి kakatiya zoological park అంటే వాళ్ళు మిమ్మల్ని చక్కగా తీసుకొచ్చేస్తారండి. ఇదిగోండి చూడండి, మీకు చూపిస్తున్నాను. అప్పుడు ఇప్పుడు అంతరించిపోతున్నాయి కదండి చాలా రకాల యానిమల్స్, పాపం అన్నిటినీ ఇంకా తీసుకొచ్చి ఇంకా ఇక్కడ మ్యూజియంలో పెట్టారండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మ్యూజియం కూడా చాలా బాగుంది. ఇంకా ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో పబ్లిక్ కోసం ఓపెన్ చేశారండి. అప్పటి నుండి వరంగల్ అథారిటీ, సెంట్రల్ అథారిటీ కింద మెయింటైన్ చేస్తున్నారండి. ఇప్పుడు టూ థౌజండ్ థర్టీన్ ఇంకా పూర్తిగా ఈ ఈ యానిమల్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద చాలా వరకు చేర్చుతున్నారు. ఇప్పుడు మనం కొన్ని అన అనిమల్స్ని అడాప్ట్ చేసుకొని వాటికి ఇయర్లీ కొంచెం మనీ తీసుకొని వాటికి మనం ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయొచ్చు అన్న ఫెసిలిటీని కూడా కల్పించారండి ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు అనిమల్స్కి వాళ్ళకి మనీ ఇప్పుడు వాళ్ళు కలెక్ట్ చేసే మనీ తక్కువైపోయి అనిమల్స్ ఎక్కువైపోయి ఫుడ్ కొంచెము ఇట్లా డొనేషన్ కింద కూడా ఈ అనిమల్ని మనం ఇప్పుడు టైగర్ ఉంటే టైగర్ని అడాప్ట్ చేసుకొని ఇయర్లీ కొంచెం మనీ ఆ టైగర్కి మనం కట్ మనం పే చేస్తే వాటి దానికి ఫుడ్ ఇస్తారండి. చాలా బాగా ఫుడ్ పెడతారనమాట. ఇక్కడ daily two hundred to five hundred people వస్తారండి విజిటింగ్కి. విజిటింగ్ పరంగా కొంతమంది రిలాక్సేషన్ కోసం అని చెప్పేసి, కొంతమంది వాకింగ్ కోసం అని చెప్పేసి, ఇంకా ఎక్స్కర్షన్ అని చెప్పేసి, మన పిల్లల్ని ఇప్పుడు ఆడిపించడం కోసం అని చెప్పేసి ఖచ్చితంగా డైలీ మాత్రం two to three five hundred people మాత్రం ఖచ్చితంగా ఉంటారండి.
భయప
ఇక ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఆ బటన్స్ ప్రెస్ చేస్తే, ఏ బటన్ ప్రెస్ చేస్తే ఆ బటన్ ఆ యానిమల్ ఎలా సౌండ్ ఇస్తుందో అన్నది చూపిస్తూ ఉంటారండి.
ప్రెస్ ప్రెస్ ప్రెస్.
ఇప్పుడు అన్ని యానిమల్స్ సో ఇప్పుడు దానికోసం మనం ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు డీర్ ఎలా అరుస్తుందో, ప్యారెట్ ఎలా అరుస్తుందో చూడొచ్చు. ఇదిగో చూడండి, ఎన్ని టైప్స్ ఆఫ్ బటర్ఫ్లైస్ ఉంటే అన్ని టైప్స్ ఆఫ్ బటర్ఫ్లైస్ వాళ్ళు పెట్టారండి అక్కడ. అన్ని టైప్స్ ఆఫ్ బటర్ఫ్లైస్ ఉన్నాయి. ఇంకా లోపల చాలా పార్క్ చాలా పెద్దదండి పార్క్, ఫిఫ్టీ ఎకర్స్ ఉంది పార్క్ మాత్రం. ఇంకా మన ఓపిక అండి, ఓపిక ఎంత తిరిగితే అంత తిరగవచ్చు. ఇదిగోండి టైగర్ అని నేను మీకు చెప్పాను కదా, టైగర్ ఉండిద్ది, బేర్ ఉండిద్ది, డియర్స్ ఉంటాయి, హార్న్డ్ డియర్స్ ఉంటాయి, ఇంకా పీకాక్, పీజియన్, టాటాయిస్, క్రొకడైల్స్, అసలు చాలా. ఇదిగోండి చూడండి, ఇది ఇది అక్కడ రాశారు, but shoot us shoot us with camera but don't shoot us with gun అంట అండి. చాలా బాగుంది కదా అది కొటేషన్, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి ఇది పిజియన్స్, ప్యారెట్స్, హెన్స్.
డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్పీషీస్ని అన్నిటినీ పెట్టేశారండి ఈ పార్క్లో. నాకు బాగా నచ్చింది ఏంటంటే చిన్న చిన్న ప్యారెట్స్ని కూడా ఇక ఎప్పుడు ఇప్పుడు అంతరించిపోతున్నాయి కదండి, ఆ డిఫరెంట్ రకాల స్పీషీస్ని కూడా అన్నిటినీ స్టోర్ చేశారండి. మళ్ళీ వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే మాకు ఇయర్లీ ఎంత, not only yearly, మీరు హాఫ్ ఇయర్లీ ఇచ్చినా పర్లేదు అని చెప్పేసి కూడా అక్కడ బోర్డ్స్ పెట్టారండి. ఈ టోటల్ ఈ పార్క్ మొత్తంలో ఫోర్ not five animals ఉంటున్నాయండి. సో ఫోర్ not five యానిమల్స్కి feeding అంటే కష్టం కదండి. ఇప్పుడు మోస్ట్లీ ఇప్పుడు టైగర్ కొన్ని కేజెస్ ఆఫ్ మీట్ని తింటుందండి, ఈవెన్ క్రొకడైల్ తినిద్ది. సో ఇంకా అంత మెయింటెనెన్స్ వాళ్ళకి కొంచెం కష్టమైపోయి ఇంకా వాళ్ళు మీరు అడాప్ట్ అన్న చేసుకోవచ్చు మా మా యానిమల్స్ని అని కూడా పెట్టారండి. ఇది ఇవి టైమింగ్స్ వచ్చేసి మన్ ఈ ట్యూస్డే టు సండే ఓపెన్ ఉంటుందండి. మండే మాత్రం క్లోజ్ ఉంటుంది. Tuesday to Sunday ten A M నుండి open to five thirty P M వరకు ఓపెన్లో ఉంటుంది. ఇంకా తర్వాత మొత్తం క్లోజ్ క్లోజ్ చేసేస్తారండి. మండే సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది, కానీ మండే మాత్రం క్లోజ్. ఇంకా ఎడ్యుకేషనల్ పరంగా కూడా ఇక చాలామంది స్కూల్ పిల్లల్ని ఎక్స్కర్షన్స్ కింద కూడా చాలామంది తీసుకొస్తూ ఉంటారు. ఈ ఫోర్ ఫిఫ్టీ ఎకర్స్లో ఉంటుంది కాబట్టి ఇంకా యానిమల్స్కి కూడా పెద్ద పెద్ద స్పీషియస్ స్పేషియస్గా ఉంటుంది. ఇదిగో మా చూడండి ఎంత టంగ్ బయట పెట్టి మాకైతే అసలు ఇలాంటి స్పీషెస్ మనము వీళ్ళంతా ఇలా స్టోర్ స్టోర్ చేయడం వల్ల వాటి బయట బతకడానికి కూడా వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నారు కదండి. ఇది మనం కొంచెం వాళ్ళు డొనేషన్ కింద కూడా మీరు డొనేట్ చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. మేము రకరకాల స్పీషెస్ని ఇక్కడ మేము అడాప్ట్ చేసుకొని ఇందులో పెట్టాము, సో మీరు మీ మీకు తోచినంత హెల్ప్ కూడా చేయొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. మాకైతే ఇంకా హాఫ్ పార్క్ అంతా హాఫ్ తిరిగేసరికి మాకైతే చాలా చాలా అలసిపోయామండి. కానీ మనకి ఓపిక ఉంటే మాత్రం మొత్తం చాలా పెద్ద ప్లేస్, ఫిఫ్టీ ఎకర్స్ అంటే ఆలోచించండి, అంత పెద్ద ప్లేస్ తిరిగ తిరిగి తిరిగి రావాలి. మా పాపకైతే కాలు నొప్పులేసి ఎత్తుకో ఎత్తుకో అని చెప్పింది. సో ఇంకా నేను ఎక్కువ తీయలేకపోయాను, కాకపోతే కానీ చాలా పెద్ద ప్లేస్ అండి. అది కూడా కనిపిస్తున్నాయి డియర్స్ చాలా దూరంలో ఉంచారు, ఎందుకంటే అవి జంప్ చేస్తూ ఉంటాయి కదా, సో అందుకే ఇక దూరంలో ఉంచారు. ఇందులో డియర్స్లో కూడా కలర్స్ బ్లాక్ డియర్స్ ఉన్నాయండి, వైట్ డియర్స్ ఉన్నాయి. నాకు ఎగ్జాక్ట్గా వాటి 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 నేమ్స్ తెలియక నేను బ్లాక్ వైట్ అని చెప్తున్నాను. యాంట్లోప్స్ అంటారా. ఇదిగోండి ఇది ఆస్ట్రిచ్ చూడండి ఎంత హైట్లో ఉన్నాయి. మనకి ఈవెన్ హ్యూమన్ బీయింగ్ కంటే కొన్ని కొన్ని అయితే బిగ్ ఆస్ట్రిచెస్ కూడా ఉంటాయంట. అవి కేజెస్లో కూడా చాలా పెద్దగా ఉంటాయంట. ఆస్ట్రిచ్ మనకు తెలుసు కదండి, అది వాటి వాటితో మాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉందండి. ఈ ఆస్ట్రిచ్ ఒకసారి మమ్మల్ని మమ్మ మా పాప మీదకి పొడవపోయిందండి. మేము బయట ఒకసారి జువాలజికల్ పార్క్కి వెళ్ళిన తర్వాత అవి మామూలుగా నడుచుకుంటూ వెళ్తుంటే పాప వాటి వెనక వెళ్తే అది వెంటనే బ్యాక్ సైడ్ తిరిగేసి ఇక పాపని పొడవపోయిందండి. కానీ అది జరిగి మాకు ఫోర్ ఇయర్స్ అయినా కానీ మేమైతే అది ఎప్పుడు మర్చిపోమండి. అది ఈవెన్ ఇట్లా స్నేక్ సౌండ్ చేస్తే చూడండి, అలా హెడ్ కిందికి పెట్టేసి ఇలా పెద్దగా నోరు తెరిచిందండి. నాకైతే చాలా భయం వేసేసింది. ఇదిగోండి, నేను స్కూల్ పిల్లల్ని ఎక్స్కర్షన్స్కి తీసుకొస్తారని చెప్పాను కదా, చూడండి ఇదిగో స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చారు. కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి పిల్లలు. మనకి మనకి బుక్స్లో ఇదిగో ఇది టైగర్, ఇది క్రోకడైల్, ఇది పీజియన్ అని చెప్పే చూపించే కంటే ఇలా మనకి లైవ్లో చూపిస్తే మనకి చాలా మనం చెప్పే టాపిక్స్ కూడా బాగా అర్థమైపోతాయండి. చాలా బాగా గ్రాస్ప్ చేసుకునే పవర్ వచ్చేది వాళ్ళకి. అక్కడ పిల్లలందరూ టీ ఫోర్ టైగర్ అని అరుస్తుంటే మాత్రం చాలా బాగా అనిపించిందండి వాళ్ళకి. చూడండి, ఆ టైగర్ని చూడంగానే ఇంకా వాళ్ళ మేడం వాళ్ళ టీచర్స్ చెప్పింది ఏంటిది అన్నది తెలిసి.